మూడు కలశాలలో ఉదకం తీసుకొని అంతసేపు మంత్రోచ్చారణం చేసి మంత్రం యొక్క శక్తిని ఆ జలాల్లో ఆవాహనం చేసి పైకి చూపించిన రెండు బ్రహ్మ కలశం, వాస్తు కలశం, ఈ కలశాలలో ఉన్న నీటిని కింద ఉన్న వరుణ కలశంలోకి తీసుకొని ఆ మూడు జలాలని మిళితం చేసి మంత్రపూతమైనటువంటి పుణ్యాహవచన జలాన్ని మీ అందరి మీద చల్లారు, నా మీద కూడా చల్లారు. ఎందుకంటే ఇక్కడ మనం చేసేటువంటి ప్రాంగణంలో తెలిసి తెలవక ఏదన్నా కనుక దోషం ఉంటే ఆ తొలగి ఆ దోషం తొలగిపోవాలి అనే ఉద్దేశంతో పుణ్యాహవచనం చేశారు. అయితే పుణ్యాహవచనం అనే దాన్ని శంకర భగవత్పాదుల వారు వేదిక మీద శంకర భగవత్పాదుల వారు పెట్టారు. ఈ చివరి అన్నిటికంటే ఆనందం ఏంటంటే కంచి పరమాచార్య స్వామి వారు, చంద్ర చంద్రశేఖరేంద్ర మహాసరస్వతి స్వామి వారు, ఆయన నడిచే దైవం, వందేళ్లు బ్రతికారండి వారు. వారు ఏమన్నారంటే, ఒక దేవాలయం కడితే ప్రక్కనే ప్రవచన మండపం ఉండాలి, పూజ జరగగానే ఒక ఉపన్యాసం జరగాలి, ఆ అటువంటి అనేక మాటలు చెప్పారు. ఈ చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి సమక్షంలో చేస్తున్నటువంటి ఈ పూజలో పుణ్యాహవచనం గురించి చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారికి కూడా ఎవరు మూలం? ఆదిశంకర భగవత్పాదుల వారు. వారు ఇచ్చిన ఒక శ్లోకం చదువుతా, శ్లోకాన్ని వివరిస్తా. ఈ ప్రాంగణంలో అర్థం కాలేదన్న వాడు ఎవరన్నా ఉంటే నాకు చెప్పండి, అర్థమయ్యేది చెప్తా. శ్లోకం చదివినప్పుడు అర్థం కాదు. భక్తో భక్తి గుణామృతే ముదమృతాపూర్ణే ప్రసన్నే మనఃకుంభే సాంబ తవాంఘ్రి పల్లవ యుగం సంస్థాప్య సంవిత్ఫలం సత్వం మంత్రముదీరయన్ నిజ శరీరాగార శుద్ధిం వహన్ పుణ్యాహం ప్రకటీకరోమి రుచిరం కళ్యాణమాపాదయన్ అని చెప్పారు శంకర భగవత్పాదుల వారు. ఈ శ్లోకం మీకు చదివితే విన్నారు తప్ప అర్థం కాదు. అయితే మీ అందరూ అర్థం చేసుకొని చెప్తున్నారు ఒక మాట. మరి అటండి, అయ్యగారు పుణ్యాహవాచనం చేయించారు, మన నెత్తి మీద చల్లారు, ఈ ప్రాంగణాన్ని శుద్ధి చేశారు. కానీ మనం కూడా పుణ్యాహవాచనం చేయాలంటే కలసం తీసుకోవాలి. కలసానికి చుట్టూ దారం చుట్టాలి. దారం చుట్టినటువంటి ఆ కలసంలో చెంబులో ఉదకం తీసుకోవాలి, నీరు. అందులో రెండు మామిడి ఆకులు పెడతాం. అవి ఇక్కడ చేయరు, వేరే ఒక ఒక ప్రత్యేక పద్ధతిలో చేశాక దాని మీద కొబ్బరి బోండం పెడతాం. పెట్టిన తర్వాత దాన్ని మంత్రపూతం చేస్తాం. మంత్రపూతం చేసిన తర్వాత ఆ జలాలు తీసుకొని చల్లుకుంటాం. అదొక విధానం. దాన్ని మనిషి అర్థం చేసుకోండి. కలసం ఎక్కడో లేదు, బయటి ప్రపంచంలో చేత్తో ముట్టుకోవాల్సినటువంటి కలసం కాదు. ప్రతి వారి హృదయ కలసం కుంభం ఏంటంటే హృదయం అనే కుంభాన్ని కలసం. ఆ హృదయం అనేటువంటి కుంభం, కుంభం అంటే ఏంటి? కుండ.
పాత్ర కలశం చెంబు హృదయం అనేటువంటి కలశానికి చుట్టూ చుట్టే దారాలు ఏమిటంటే భక్తి అనే దారం. భక్తి అనే దారంతో హృదయం అనే కలశాన్ని చుట్టమన్నారు. అందులో ఉదకం తీసుకోమన్నారు. ఉదకం అంటే తెలుసా అండి? ముదమృతాపూర్ణం అన్నారు కదా, అంటే సంతోషం, సంతృప్తి అనే దాన్ని మన మనస్సులో భావం చేసి ఆ హృదయం అనే కుంభంలోకి సంతృప్తి సంతోషాన్ని ఆవాహన చేయమన్నారు. కుంభం హృదయం చుట్టూ భక్తి తాడు చుట్టారు. అందులో తీసుకునే ఉదకం ఏంటంటే సంతోషం. అందులో రెండు మామిడాకులు పెట్టమన్నారు కదా పల్లవాలు, ఏంటంటే పరమేశ్వరుడు యొక్క రెండు పాదాలు, వాటి పల్లవాలుగా తీసుకోమన్నారు. ఇక దానిపై పెట్టే కొబ్బరి బోండం ఏంటంటే జ్ఞానం, అంటే శివజ్ఞానం అనే కొబ్బరి బోండం పెట్టాలి. పెట్టి ఆ కలశం మీద మంత్రాలు చదవాలి. ఏ మంత్రాలు? మనకి పుణ్యాహవాచనం చేసి పెట్టడానికేమో అయ్యగారు రాజశేఖర్ గారు దుర్గాప్రసాద్ గారు చదివారు. కానీ సత్వం మంత్రముదీరయన్ అన్నారు శంకరాచార్యుల వారు. సత్వం మంత్రముదీరయన్ అంటే మానవ లోకం మొత్తం సృష్టించబడింది కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఒక్కటే అన్నాడు. దైవీ శేష గుణమయీ మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. మూడు గుణాలతోటి లోకాన్ని సృష్టించా అన్నాడండి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ఈ మూడు గుణాలు కలిపితే వచ్చే మిశ్రమాన్ని మాయా అంటారు. దాంతో ఈ లోకాన్ని సృష్టించాడు. మీరు గుర్తుపెట్టుకోండి, ప్రతి వాళ్ళలో కూడా సత్వగుణం ఉంటుంది, రజోగుణం ఉంటుంది, తమోగుణం ఉంటుంది. తమోగుణం అంటే ఏంటి తెలుసా అండి? ఆ గుణంలో నిద్ర వస్తుందట. రజోగుణం అంటే ఏంటి తెలుసా అండి? మీ అంత వాళ్ళు లేని పొగుడుతుంటే ఆనందపడే గుణాన్ని రజోగుణం అంటారు. సత్వగుణం అంటే ఏంటి తెలుసా అండి? ఆహా, ఇవాళ రాజశేఖర అయ్య గారు భలే చేయించారు పూజ, పార్వతీ కళ్యాణం, అచ్యుతరామారావు భలేగా మాటలు చెప్పాడు అని ఆనందపడ్డారనుకోండి, దాన్ని సత్వానందం అంటారు. రజానందం అంటే ఏంటి తెలుసా? అంటే మీరేమనుకోవద్దు, నేను ఎవరిని ఉద్దేశించి అంటలా, నేను భలే నగేసుకొచ్చాను అనాలని ఎదుటివాళ్ళు చూస్తుంటారు. అదే రకంగా తమో గుణం అంటే ఏంటంటే నిద్ర వచ్చేటువంటి పదార్థాలను బట్టి బాగుండు అనుకుంటారట. లేదు అంటే ఎదుటి వాళ్ళ చెడు కోరుకునే లక్షణం, అది తమో గుణం. ప్రతి మనిషిలో ఈ మూడు ఉంటాయి. ఈ మూడింటిని పెట్టాడు కృష్ణుడు. ఏమన్నాడంటే పెట్టి ఈ మూడింటిని దాటాలంటే నన్ను పట్టుకోవాలి, నా కాళ్ళు పట్టుకోమన్నాడు కృష్ణుడు. ఇప్పుడు గ్రామ వినండి జాగ్రత్తగా. ఇక్కడ ఏంటంటేనండి, ఈ మూడు గుణాలతో కూడుకున్నటువంటి వాటిల్లో సత్వగుణం ఒక్కటే ప్రధానం, దైవీ గుణం. రజోగుణం, తమో గుణం, రాక్షస గుణం ఉందన్నా మనలో ఉంటాయి. వాటిని తొలగించి సత్వగుణం అనే ప్రధానంగా ఉన్న మంత్రాన్ని చదవమన్నారు. సత్వగుణ ప్రధానంగా మంత్రం, రజోగుణ మంత్రాలు తమోగుణ మంత్రాలు అంటే అవి వ్యతిరేక శక్తులు, ఆ పూజలు వేరు. ఇక్కడ మనం చేసిన సాత్వికమైన మంత్రాలు. సాత్వికమైన మంత్రాలు అంటే రాజశేఖర అయ్య గారికి, దుర్గాప్రసాద్ అయ్య గారికి తెలుసు. మరి మాకేం వచ్చండి, రోజు మా హృదయాన్ని కుంభంగా పెట్టుకుంటాం, భక్తిని దారం చుడతాం, అందులో సంతోషమైన నీరు పోసుకుంటాం, అందులో పరమేశ్వరుడు పాదాలు పెట్టుకుంటాం, పైన జ్ఞానాన్ని కొబ్బరి పోవడం కోసం ప్రయత్నిస్తాం. కానీ మంత్రం మాకేం వచ్చంటారు మీరు. కానీ గుర్తుపెట్టుకోండి, కొద్దిసేపటి మళ్ళీ జ్ఞాపిస్తారు, అప్పుడు చెప్తా. అదేంటంటే వినండి జాగ్రత్తగా. ఇప్పుడే ఎవరు అన్నారండి ఇందాక, ఆయన గారు అనుకుంటా, శివ అన్నారు. శివ అనే మాటని నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివ అని కార్తీక మాసంలో కానీ శివరాత్రి కానీ నిరంతరం శివ అనే నామాన్ని తలిస్తే పవి పుష్పం బగు అగ్నిమంచకం అకూపారంబు భూమి స్థలం బహు శత్రుండతి మిత్రుడౌ విషము దివ్యాహారమౌ నిన్నగా అవనీ మండలి లోపలన్ శివ శివేత్య భాషణోల్లాసికిన్ శివ నీ నామము సర్వవస్య కరమౌ శ్రీకాళహస్తీశ్వర అని చెప్పాడు మహానుభావుడు. కాళహస్తీశ్వరుడు యొక్క కృప పాత్రుడైనటువంటి ధూర్జటి. ఏంటంటే శివనామాన్ని తలచిన వాళ్ళకట్టండి ఒక పెద్ద పిడుగు వచ్చి మీద పడుతుంటే ఆ పిడుగును తప్పించి ఒక పువ్వు పడ్డట్టు చేస్తాడట శివుడు ఆ శివనామాన్ని తలచిన వాళ్ళకి. పవి పుష్పం బగు, పవి అంటే పెద్ద విద్యుద్ఘాతం పిడుగు. అగ్ని మంచకం మేము ఎవరన్నా మన మీద కనుక ఒక నిప్పు కణిక విసిరేశారనుకోండి, అది మంచుగడ్డ పడ్డట్టు చేస్తారట. ఆ కూపారంబు భూమి స్థలం బాబు వెళ్తుంటే చాలా పెద్ద అగాధం ఉంది సముద్రం, దాన్ని వెంటనే నేలగా మారుస్తారట. శత్రుండతి మిత్రుడు, అక్కడ శత్రువు ఎవరైనా మన మీద కనుక ప్రయోగం చేయాలని ప్రయత్నిస్తే వాడు వచ్చి మన పాదాక్రాంతుడై మిత్రుడవుతాడట. విషము దివ్యాహారము అంటే మనకి విష ప్రయోగం చేయాలని ప్రయత్నిస్తే అది అమృతాహారం అవుతుందట. ఎట్లా? అవనీ మండలి లోపలం శివ శివేత్య అభాషణోలాసికిన్ శివ నీ నామము సర్వవస్య కరమౌ శ్రీకాళహస్తి. అంటే శివనామాన్ని కలిస్తే వశీకరణ చేసుకోవచ్చుట. అనగానే శివనామం చేస్తామండి ఎదురుగా వశం చేసుకోవడం కోసం అంటే కుదరదు. ఎటువంటి వాడిని వశం చేసుకోగలుగుతారో తర్వాత చెప్తా కొద్దిసేపు ఆగి. అంటే శివ శివ అనే మంగళకరమైన నామాన్ని, ఇంకొక మంగళకరమైన నామం ఉంది. ఇప్పుడు అయ్యగారు మళ్ళీ కొద్దిసేపు ఆగి జ్ఞాపిస్తారు, మీరు గుర్తు చేయండి. ఇప్పటి వరకు శివ అనే మంత్రం సత్వగుణ మంత్రం. అది సత్వ మంత్రం ఏంటంటే సత్వం మంత్రముదీరయన్. ఇందాక చెప్పాక హృదయం అనే కుండం చుట్టూ భక్తి అనే దారం చుట్టి అందులో సంతోషం అనే నీరు పోసి పరమేశ్వరుడు పాదాలు వచ్చినాయి అని భావించి దాని జ్ఞానం అనే కొబ్బరి బొండం పెట్టి మనం పైనుంచి చదవాల్సిన మంత్రం ఏదంటే భక్తిని దారం చుట్టేదే కదా, గుండె మనం ముట్టుకోగలుగుతామండి. అంటే భక్తి హృదయంలో నింపుకోవాలి. భక్తి అంటే ఏంటంటే కాసేపు చెప్తా, నింపుకొని దాంట్లో పరమేశ్వరుడు పాదాలు వచ్చినాయని భావించి జ్ఞానం రావాలనే తపనతో శివ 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 అనే నామాన్ని కనుక ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని నిరంతరం జపిస్తే ఆ స్థితి వస్తుందట. ఇది పిడుగుపడుతుంటే పువ్వు, నిప్పు కనుక వేస్తే మంచు, శత్రువు వస్తే మిత్రుడు, విషం పెడితే అమృతం. ఈ స్థితిని మనకు కలిగిస్తాట శివుడు. అటువంటిది శివనామం ఒకటి. ఇంకొక నామం ఏదో సత్వగుణ మంత్రం కొద్దిసేపు చెప్తాను. అయ్యగా.